చూడండి, పిట్ట చిన్నది కూత ఘనం అని ఎంత పెద్దగా వస్తుంది దాని సౌండ్ చూసారా? ఇది అంజీర మొక్క అండి. ఇప్పుడైతే చెట్టు నిండా ఉన్నాయి కాయలు. పండ్లు అయ్యాక కూడా చూపిస్తా. కానీ పిట్టలు ఏం చేస్తాయో ఏమో. చూసారు కదా అరుపులు ఎలా ఉన్నాయో. అసలు నా దాకా వస్తాయా పండు రాదో తెలియదు. సరే, ఎవరు తింటే ఏముందిలేండి. ఓకేనా friends? Okay, bye. Hello, good morning. చూడండి, కొత్తిమీర విత్తనాలు వేసానా, ఎంత బాగా వచ్చాయో చూసారా? చాలా బాగా వచ్చినాయి కదా, సూపర్ సూపర్గా వచ్చినాయి కొత్తిమీర విత్తనాలు. ఇంకా పెద్దగా అయ్యాక కూడా చూపిస్తానండి ఇవి మొక్కల్ని. ఓకేనా ఫ్రెండ్స్? కొందరికి కొత్తిమీర రాదంటారు, కానీ ప్రాసెస్ సరిగ్గా తెలిస్తే చక్కగా వస్తాయి. ఇంకా వేసినవన్నీ మొలిసినాయి చూడండి, ఎంత బాగా మొలిసినాయో. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్. ఇదిగోండి మైదాకు. ఇప్పుడు ఆషాఢం వచ్చేసింది, ఖచ్చితంగా మైదాకు పెట్టుకోవాలి. ఆడపిల్లలు, పెళ్ళి కానోళ్ళు, పెళ్ళైన వాళ్ళు అందరూ పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. ఓకేనా? ఎందుకనేది నాకైతే తెలియదు. ఇదిగో మా మిద్దె తోట పైన అయితే మైదాకు ఉంది, తెంపుకొని పెట్టేసుకుంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.